ఎస్, గత కొద్దిసేపటి క్రితమే ప్రముఖ కాంగ్రెస్ నేత మాజీ క్రికెటర్ అజారుద్దీన్ అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఒక మంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. అది కూడా రాజ్భవన్ లో. ప్రస్తుతం మనం రాజ్భవన్ లో ఉన్నాము. ఒకసారి మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఎంత హడావిడిగా ఉందంటే అసలు మన మాటల్లో చెప్పలేము. కేవలం ఒక మాజీ క్రికెటర్ కాకుండా అప్పటికప్పుడు ఒక కాంగ్రెస్ నేతగా కూడా ఆయన ఆలోచన చేసిన విభాగం అని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం అయితే రాజ్భవన్ లో ఉన్నాము. ఒకసారి హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూపిస్తాను. సో ఈ ప్రమాణ స్వీకారానికి గాను ఒక సైడ్ ముఖ్యమంత్రి అయితే మరో సైడ్ అయితే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అయితే కూడా రావడం జరిగింది. సో ఈ వీళ్ళిద్దరే కాకుండా ప్రముఖ కాంగ్రెస్ నేతలు ఉన్నారు. వారందరూ కూడా వచ్చి ఈ ప్రమాణ స్వీకారాన్ని అయితే ఘనంగా వాళ్ళు జరపడం కూడా జరిగింది. సో అసలు మెయిన్ థింగ్ వచ్చేసి కాంగ్రెస్ నేత అయినా మాజీ క్రికెటర్ అయినా అజారుద్దీన్ ని ఎందుకు తీసుకున్నారు అని చెప్పేసి అయితే చాలా ఆరోపణలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అటు చిన్న చిన్న పార్టీల నుంచి కూడా చాలా వినిపించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఒక రాజకీయ అనుభవం లేని వ్యక్తిని తీసుకున్నారు అని చెప్పేసి అయితే కొన్ని కీలక ఆధారాలు కూడా మేము ఇస్తామని చెప్పేసి అయితే బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలు అయితే అనడం అయితే జరుగుతుంది. బట్ అది ఏం చేయకుండా జస్ట్ ఒక మాజీ క్రికెటర్ అయి ఉండి కాంగ్రెస్ నేత అయి ఉండి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడానికి అయితే ఆయన రావడం అయితే ఒక ముఖ్య ఉద్దేశం అని చెప్పొచ్చు. సో మరి దీనికి సంబంధించి ఏ శాఖ ఇస్తారనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఆయన మాజీ క్రికెటర్ కావచ్చు, ఖచ్చితంగా క్రీడా శాఖ ఇస్తారేమో అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి అది నిజమా అబద్ధం అనేది కూడా ఇంకా తేలాల్సి ఉంది. మరి ఈ రోజా లేకపోతే ఈ రోజు సాయంత్రమా లేకపోతే రేపు పొద్దున అనేది కూడా ఏ శాఖ ఇస్తారు అని చెప్పేసి అయితే కొన్ని క్వశ్చన్ మార్క్ గా మారినాయని కూడా చెప్పొచ్చు. సో దాదాపుగా దీనికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా హాజరయ్యారు. దానితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వారికి కూడా హాజరవడం అయితే జరిగింది. పలు నేతలు కూడా ఇక్కడ మాట్లాడాల్సిందిగా మాట్లాడడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఏ శాఖ ఇస్తారు ఏంటి అనేది కూడా చూడాల్సి ఉందని మనకు తెలుస్తుంది. సో మరి మోరెవర్ దీనికి సంబంధించి కూడా ఎక్కువ ఆటలకు సంబంధించి అదే శాఖకు సంబంధించి క్రీడా శాఖ ఇస్తారనేది కూడా ఇక్కడ 90% దాకా తెలుస్తుందనే భావం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి అసలు ఏ శాఖ ఇస్తారు ఏంటి అనేది కూడా ఇంకా కన్ఫర్మేషన్ లేకుండా పోయింది. ఈ రోజు సాయంత్రమా లేకపోతే రేపు పొద్దున అనేది కూడా ఏ టైం కి ఆ రివీల్ చేస్తారనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit TV, Raj Bhavan.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.